అంగన్వాడీ టీచరు ఒక ఊరిలో వెన్నెముక లాంటిది. పిల్లలకి అమ్మ తర్వాత అమ్మ కంటే ఎక్కువైనది ఎవరంటే అంగన్వాడీ టీచర్.
కాదు, మీరు
వేసవి సెలవులు ఖచ్చితంగా కావాలి మాకి. మేము మా పిల్లలకైతే ఫస్ట్ పెట్టము, టిహెచ్ఆర్ ఖచ్చితంగా ఇస్తాము, అది మా బాధ్యత. మేము ఖచ్చితంగా దానికి అంగీకరిస్తాము. సమ్మర్ అంతా మాకు సెలవులు కావాలి. ఇక్కడ బీపీలు షుగర్లే కాదు, మా టీచర్లకు అందరికీ బీపీలు షుగర్లు వచ్చేసినాయి, హార్ట్ అటాకులు కూడా వచ్చేసినాయి సార్. మేము చచ్చిపోయిన రోజు కూడా ఇదే యూనిఫామ్ తో చచ్చిపోయినారు ఎంతో మంది అంగన్వాడీ టీచర్లు హార్ట్ అటాక్ వచ్చి. ఒక్క రోజు కూడా సెలవు లేదు. మెడికల్ తో కూడిన లీవ్ కావాలి, బీమా సౌకర్యం కావాలి. మేము రిటైర్డ్ అయినాక ఎలా బతకాలి? ఊరిలో అరవై ఐదు సంవత్సరాలు పని చేసి ఏ విధంగా బతుకుతాము రిటైర్డ్ అయినాక? ఎవరైనా ఇంత భోజనం పెడతారా? మాకు పెన్షన్ కావాలి, మాకు పెన్షన్ ఖచ్చితంగా కావాలి. మేము పెన్షన్ తో కూడిన రిటైర్మెంట్ కావాలి. మాకు ఇల్లు లేవు, ఖచ్చితంగా ఇల్లు కావాలి. అంగను కానీ ఇప్పుడు చాలా మంది ఇక్కడ భర్తలు చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
తెలుసు, ఒంటరి మహిళలు ఉన్నారు.
వారికి ఒంటరి మహిళలు, వాళ్ళకైతే పెన్షన్ రాదు. వాళ్ళు పిల్లలు పదకొండు వేలతో ఎలా బతకాలి? ఏమంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ కాదు.
కాదు.
సచివాలయంలోకి నేనే పోతున్నాను సార్. ఈకేవై సర్టిఫికేట్ పోయింటే మీ భార్య గవర్నమెంట్ ఎంప్లాయ్, నా శాలరీ చూపిమను.
అలాంటప్పుడు మనకెందుకు సంక్షేమ పథకాలు రావు?
ఎందుకు ఎందుకు పెట్టారు సార్? ఆటో వాళ్ళకు పద్దెనిమిది వేలు సరే, కానీ అంగన్వాడీ టీచర్ ను ఆవేదన అర్థం చేసుకోండి సీఎం సార్, ఒకసారి అర్థం చేసుకోండి అంగన్వాడీ టీచర్ బాధ. పదకొండు వేలతో సంసారం జరుపుతామా? అత్తమామలు ఉంటారు. ఆరోగ్యం నాకైతే తీసుకోండి, నాకే షుగరు నాలుగు వందల యాభై వచ్చింది, నెలకి నాలుగు వేలు ఖర్చు అవుతా ఉంది. ఆ నేను ఏ విధంగా నాలుగు వేలు దానికి పెడితే పెద్ద సంపాదించినావమ్మా, ధర్నాలని పోతావమ్మా అంటారు. ఆ ఎప్పుడు స్కూల్ స్కూల్ అంటారు. మరి మా జీవితం అంతా స్కూల్ తోనే సరిపోతుంది. కనీసం టైం వరకే మేము వర్క్ చేయగలము, మిగతా మిగతా అది అర్జెంట్ ఇమీడియట్లీ. ఎందుకు ఆవిడ శామ్లో ఉంది, ఆ పాప ఎందుకు మ్యామ్లో ఉంది, ఎందుకు బరువు తక్కువ ఉంది, కారణం ఏమిటి అంటే ఆ రిమార్క్ కూడా మేమే రాయాలి. ఎందుకు పిల్లలు బరువు ఖచ్చితంగా లేరు ఏమి అనేది మేము కూడా ఆ రిమార్క్ కూడా మేమే రాయాలి సార్.